Tirumala Tirupati గోశాలకు సంబంధించి ఈరోజు పెద్ద హైడ్రామా నడిచింది. ycpకి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ గోశాల గురించి కొన్ని కామెంట్స్ చేశారు. 3 నెలల కాలంలో వందలాది గోవులు చనిపోయినాయి, ttd వాళ్ళు అసలు నిర్వహణ చేయట్లేదు గోశాలని సరిగ్గా అని చెప్పి కొన్ని ఫోటోలు అవి రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఆ ఫోటోలు చూస్తూ ఉంటే కనుక ttd అసలు పూర్తిగా ఇంకా గోశాలను వదిలేసింది, అటువైపు ఎవరో ముఖం చూడనట్టు ఉంది. ఎందుకంటే ఆ జంతు కళేబరాలన్నీ కుళ్ళిపోయి అక్కడే ఉన్నట్టు ఆ ఫోటోలు ఉన్నాయి, విజువల్స్ అన్ని. నిజంగా వాళ్ళు చూపించినట్టు ఫోటోల్లో జరిగితే కనుక మిగిలిన గోవులు కూడా ఎఫెక్ట్ అయిపోయి పూర్తిగా గోశాల అనేది క్లోజ్ అయిపోయే స్థితికి వచ్చేస్తుంది. చూపిస్తున్నటువంటి ఫోటోల్లో నిజానిజాలు ఏంటో ఆ పైవాడికే తెలియాలి. ఇకపోతే దీని మీద ప్రభుత్వం స్పందించింది. అదేవిధంగా Tirumala తిరుపతి దేవస్థానానికి చెందిన ఈఓ, చైర్మన్ ఇద్దరు స్పందించి అటువంటిది ఏమీ లేదు, 3 నెలల కాలంలో ఆవులు చనిపోయి ఒక 43 ఆవుల దాకా చనిపోయాయి, ఇది ఎప్పుడు కామన్గా జరిగాయి, ముసలిగా ఉన్న ఆవులు చనిపోవటం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇచ్చారు. గోశాల అనేది ttd ఆధ్వర్యంలో పూర్తిగా సంరక్షణలోనే గోవులను పెంచుతున్నాం అన్నట్టు చైర్మన్ గారు మాట్లాడడం జరిగింది. ముసలి ఆవులు మాత్రమే చనిపోతున్నాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీని మీద ఈ ఎంటైర్ ఇష్యూ మీద టీడీపీ వాళ్ళు, ycp వాళ్ళు ఒకళ్ళొకళ్ళు సవాల్ చేసుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు మేము గోశాలకు వెళ్తాం, మీరు కూడా రండి, కామెంట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో భూమన కరుణాకర్ రెడ్డి గారు, మీరు కూడా రండి, గోశాలను చూడండి, అక్కడ ఏమి నిర్వహణలు ఉన్నాయి ఏంటి అన్నది వాతావరణం మీకే తెలుస్తుంది అని చెప్పి సవాల్ వేసడం జరిగింది. దాన్ని ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు. ఈరోజు బెటాలియన్, టీడీపీ బెటాలియన్ సిద్ధమైంది అక్కడ వెళ్ళటానికి, ycp బెటాలియన్ సిద్ధమైంది. కాకపోతే టీడీపీ వాళ్ళు కేవలం ఎమ్మెల్యేలు వాళ్ళ గన్మెన్లతో మాత్రమే గోశాలను సందర్శించడానికి పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా ycp వాళ్ళకు కూడా, ycp ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే లోపలికి అలౌ చేస్తామని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏ విధమైన లా అండ్ ఆర్డర్ ఇబ్బందులు తలెత్తుకోకుండా పోలీసు వాళ్ళు ఆ విధంగా నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళమన్నారు. కానీ మన ycp బ్యాచ్ ఉంటుందా, ఎక్కడికి వెళ్ళినా మందనేసుకుని రావాలి కదా, కార్యకర్తలని అందరినీ వేసుకుని వచ్చింది. సో దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు పోలీసు వాళ్ళు. ఇంకేం చేస్తారు, బయటకు వచ్చేసి అక్కడ రోడ్ల మీద పడుకోండి, మమ్మల్ని పోలీసులు ఆపేశారు, హైడ్రామా నడిపారు. అక్కడ ఒక హైడ్రామా నడిపారు, పోలీసులు ఆపేశారు, మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు, అదిగో వాళ్ళ చేత ఏమో సవాలు చేపిస్తున్నారు, మమ్మల్ని ఏమో పోలీసులు ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. యాక్చువల్గా పోలీసులు పర్మిషన్ ఇచ్చారు, ycp ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే గోశాలకు వెళ్ళండి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అలా కాకుండా కార్యకర్తలతోనే అందరితోనే కలిసి వెళ్తే కుదరదు, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇబ్బంది తలెత్తుతుంది అని చెప్పి వద్దని చెప్పారు. టీడీపీ వాళ్ళు కూడా కేవలం ఎమ్మెల్యేలు మాత్రమే ఆ లోపలికి వెళ్ళే పర్మిషన్ ఇవ్వడం జరిగింది పోలీసులు.
అసలు ఈ గోశాల విషయంలో టీడీపీ వాళ్ళది తప్పు ఉంది, ycp వాళ్ళది తప్పు ఉంది. Tirumala లడ్డూ విషయంలో ఏ విధంగా తప్పు జరిగిందో ఇందులోనే అంతే. Tirumala లడ్డూ విషయంలో ఒక ఇష్యూ బయటకు వచ్చింది, దాంట్లో నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి. అసలు అందులో తప్పు ఎవరు చేశారు, నిందితులు ఎవరు, అసలు తప్పు జరిగిందా లేదా అన్న విషయం ఇప్పటిదాకా బయటికి రాలేదు, ఇంకెప్పటికీ బయటికి రాదనుకోండి అది. దీంట్లో కూడా అంతే, కొన్ని రోజులు ఇరు వర్గాలు కొట్టుకుంటాయి, టీడీపీ ycp ఇరు వర్గాలు కొట్టుకుంటాయి. ఒక షోకేజ్ లాగా బొమ్మల్లాగా మన ఆడిస్తారు, మనం వెంట కూర్చోవాలి. నిజంగా Tirumala తిరుపతి దేవస్థానం అనేది కేంద్రం చేతిలోకి వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు. అసలు మన రాష్ట్రానికి సంబంధించిన నాయకులు ఎవరిని అందులో కూర్చోబెట్టకూడదు, పక్క రాష్ట్రాల బెటర్. శుభ్రంగా దేవాలయాన్ని ఒక భక్తి భావాలతో ముందుకు తీసుకెళ్తారు. ఎప్పుడు ఏదో ఒక గొడవ తీసుకొచ్చి ఆ దేవాలయం చుట్టూరు రాజకీయం చేసుకుంటున్నారు. గోశాల విషయంలో తప్పులు జరిగితే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలతో చట్టపరంగా ముందుకెళ్ళాలి. ఇగో నా దగ్గర ఈ సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి చట్టపరంగా ముందుకు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆ ఫోటోలన్నీ బయటకు వదలాలి. అదేవిధంగా ttd వారు కూడా వాళ్ళు ఏదైనా కామెంట్స్ చేస్తే అందులో నిజాలు కాకపోతే కనుక, తప్పులు ఉంటే కనుక వాళ్ళు చేసిన కామెంట్స్ వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టు ముందుకెళ్ళాలి. ఇదిగో ycp అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని గోవులు ఉండేవి, మీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని గోవులు ఉన్నాయి, ఇన్ని చనిపోయాయి, ఎందువల్ల చనిపోయాయి, అసలు వాటికి పెట్టే ఫీడింగ్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏంటి, అదంతా క్లియర్ కట్గా ttd వాళ్ళు చూపించిన తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. Tirumala తిరుపతిలో ఉన్నటువంటి గోశాల అత్యంత పవిత్రమైంది. ఎందుకంటే స్వామివారికి సంబంధించిన ప్రసాదాలు అన్నీ ఆ ఆవు పాలతోనే తయారవుతాయి. అటువంటి ఆవుల్ని సంరక్షించుకోకపోతే గనక అత్యంత మహాపాపం. అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక కీడు సంకేతం. మీరేదో కామెంట్లు చేసుకోవడానికి లేకపోతే రాజకీయం చేసుకోవడానికి ఒక వివాదం సృష్టించడానికి అయితే మాత్రం దయచేసి Tirumala చుట్టూరు తిరగొద్దు ఏ రాజకీయ నాయకులు. నా అభిప్రాయం ప్రకారం అయితే అసలు Tirumala తిరుపతి దేవస్థానం అంతా కేంద్రం చేతిలో ఉంటేనే బెటర్. ఈ చైర్మన్ పదవిలో, ఈవో పదవిలో మొత్తం అన్ని కేంద్రం డిసైడ్ చేయాలి. కనీసం దాని చుట్టూరు రాజకీయ వాతావరణం తగ్గి ఆలయ పవిత్రత పెరుగుతుంది.